మరి తిన్నాక అగో తమ్ముడు వెర్రయ్యా బసవనందితోనే ఏమంటాను, ఓ అన్నా బసవన్న, నీ దగ్గరికి వచ్చిన కారణం ఏందనగా అటువంటి వరంగా ఆవులు పోయి తమ్ముడా సిక్కుల పడ్డాయి రాఘవా.
అవు
ఆవులు పోయి మాత కురువల సిక్కుల పడ్డాయి, బోయిలు పోయిర్రు సిక్కుల పడ్డది మాత కురువల. మాత దేవి ఆవుల మందని బోయిలు మొత్తం మాయం చేసింది. మరి అటువంటి వరంగా 7 తరాల మంద మా తాతలు వెళ్ళే 7 తరాల మంద దాచుకుంది. ఇప్పుడు మీ వేళ 3 తరాల మంద దాచుకుంది. 10 తరాల మంద మాత కురువల ఉన్నది. అటువంటి ఒక మొత్తం మాయం చేసింది. మాయమైన ఆవులు, మాయమైన బోయిలు, అగో బోయిలు వచ్చే రాకట, ఆవులు వచ్చే రాకట. నాతోటి బసవన్న వివరించి చెప్పు. రాఘవా. ఆవులు వచ్చే రాకట, బోయిలు వచ్చే రాకట నీకు తెలుసునా?
ఇప్పుడే కొడతా.
వద్దు, నన్ను కాదు పొడిచేది.
రాగులు వాళ్ళ కొమ్ములు పెంచినా ఇప్పుడు గుండెల గుద్దుతే నీ గుండెల వలిగిపోవాలి తమ్ముడు ఎవరన్నా.
ఓ నాకుండే కాదు గుద్దేది. ఆవుల మందని మాయం చేసింది శివనల్లి మాత. శివనల్లి మాత శివనేసి శివనల్లి మాత పార్వతి కన్నా పార్వతి మాత మందని మాయం చేసింది. ఆవులు వచ్చి రాకట, బోయిలు వచ్చి రాకట నీకు తెలుసునా?
మాతదేవి కురువల మంద మాత్రమైన మాయం చేసింది. చీకడమాను కురువల మంద సిక్కులు పడ్డది.
సిక్కున పడ్డది.
అదేనా? మరి ఆవులు వచ్చే రాకడ కావాలా నీకు?
నాకు ఆవులు వచ్చి రాకట కావాలి,
ఆవులు వచ్చే రాకడ, బోయిలు వచ్చే రాకడ అన్ని కావాలి.
కావాలి, అన్ని కావాలి.
నాకు తెలుసు అంటున్నావా?
నీకు తెలుసా?
నాకు తెలుసు.
తెలుసు తెలుసా అని ఎప్పుడు ఒక చెవులు ఊపిందో, ఎప్పుడు తలకాయ ఊపిందో ఆయన తమ్ముడు రేకు.
చెవులు ఊపింది.
మరి ఒక్క భుజానికి పోయి రెండో భుజానికి రేకు ధైర్యం వచ్చింది. ఏమురా ఒరి ధైర్యం వచ్చి ఎర్రయ్య రాజు అటువంటి విధంగా ఏమంటే ఇన్నాడు మా బసవనంది. ఆవులు వచ్చే రాకడ తెలుసులన్నది, బోయిలు వచ్చే రాకడ తెలుసులని తలకి తల ఊపింది, చెవులు ఊపింది. నాకేం పరవా బసవనంది ఆవులు వచ్చే రాకడ బోయిలు వచ్చే రాకడ చెప్పినాక మా బావ పల్లికొండ ఉండి ఉండి ఎందుకు లేక ఎందుకు బాబు
బావాని ప్రపంచం తిప్పాలిగా ఏదో చెప్పినాక.
బసవన్న చెప్పినాక మా బావ ఉండి ఎందుకు లేక ఎందుకు నాకు.
అవును.
ఆయ్ బావా, ఓ బావా పల్లికొండ బసవన్న చెప్పినాక నువ్వు లెక్క ఎంత, నీ బిషాది ఎంత, నీ వ్యవహారం ఎంత? ఓ బావా నీ పెత్తానం అంత, యా పెంట పాలు ఎత్తా.
అబ్బో.
ఓ మేనత్త కొడుక మేన బావ పల్లి మా బావ పెత్తాలమంతా పెంట వేది పెంట పాలు చేస్తా చెయ్యండి.
చేస్తా.
నా పేరు ఎర్రే రాదు కదా. ఆగి దైవమా, మా బావని కచ్చిరి మీద ఉంచుతానా?
ఉంచాలిగా.
కచ్చిరి మీద ఉంచనిగా.
అవునవును.
మా బావ పిల్లి చుట్టూ పట్టి కచ్చిరి మీదకి కిందికి దింపి మూడు గుద్దులు గుద్ది మా బావని మాత్రమే పెంట పొందలు ఎత్తాయిగా అని తమ్ముడు వేరే మనసులో అనుకున్నాడు.
అవును. అంతేగా. బసవ నీకు ఎట్లరికా?
మనసులో అనుకోని ఈ మాట అనుకున్నాడు. ఏమంటాడు? బసవన్న, నీకు ఆవులు వచ్చే రాకట, నీకు ఎట్లా తెలుసు? బోయలు వచ్చే రాకట నీకు ఎట్లా తెలుసు? మరి ఎట్లా వస్తాయో కొద్దిగా నాతో వివరించి ఇక్కడ చెప్పు. చెప్పిన తర్వాత ఇక మనం ఆవులో జల్లదిద్దాం.
చూస్తున్నావా కొమ్ములు?
నీ కొమ్మలకాయలు చూస్తలే, నీ కొమ్మలకాయలు చూస్తలే నాకు వద్దు, గుండెలు వలిగిపోతాయి.
గుద్దితే నీ గుండెలు వలిగిపోవాలి. శివుడెక్కిన శివనందిని నంది భవనుండి నాగేంద్ర దేశని
ఈ గుండెల నీ కొమ్ములు గుద్ది, కొమ్ములేసి గుండెలేసి గుద్దిన గుండెలు వలిగిపోతాయి.
ఇట్రా.
ఇక నా మానం పోతుంది.
నీ పానం మానకదు, నీ పానం.
ఓ పానం పోతుంది, పానం పోతుంది.
ఆవులు వచ్చే రాకడ ఎట్లా తెలుస్తుంటున్నావా?
నీకు ఎట్లా తెలుసు చెప్పుగా?
నీ గోవులు వచ్చే గోబాట ఎట్లా తెలుస్తుంటున్నావా?
ఎట్లా తెలుసు
నీ బోయిలు వచ్చే రాకడ ఎట్లా తెలుస్తుంటున్నావా?
నా?
నాకు మొత్తం తెలుసు.
ఎట్లా తెలుసు చెప్పు.
నేను శివుడెక్క శివనందిని ఇదనవా? నువ్వు ఏమి చేయాలి? పెద్ద జీడిపకందే బసవన్న, నేను బసవన్న చెప్తాను బాగా. జీడిపకం తీసుకురా. జీడిపకం తెచ్చిన రెండు కొమ్ములు కట్టు. రెండు కొమ్ములు కట్టి నాన్న ఆడికి ఇసుకపో.
ఏది కురువకు?
కురువ కురువ శిగరమాను కురువ చిచ్చుల పెడరం మాతమ్మ కురువ గుడ్డ మంత్రాలు నేర్చుకున్నాము. మాతదేవి శివునికి చిన్న బిడ్డ, శివనల్లి మాతమ్మ, పార్వతి బిడ్డ, పంచకళ్యాణి లోకమాత దైవమా. అటువంటి మాత్రమైన సట్టేడు మంత్రాలు సభలోకరంబ, పుట్టేడు మంత్రాల భూలోకరంబ, కోటి వేల మంత్రాల జలమాతదేవి, మంత్రాల మాతదేవి. దాని కురువ దగ్గర తీసుకోపోనాను. నువ్వు కురువ చూసి భయపడతాను మేము, మాతమ్మ చూసి నువ్వు అదురుకున్నావు, నాకు తెలుసు.
అవును,
మాతమ్మ దగ్గరికి నువ్వు రాకు, నువ్వు రాకిగా.
నీ రాను, నిన్ను కురువల వదిలిపెడితేగా.
మాతమ్మ గట్టి చూపెట్టుకంతే, గట్టి చూపెట్టి మాత గెట్ట అవతల నువ్వు ఉండు, పొలివర అవతల నువ్వు ఉండు.
పొలిమేర అవతల నేనుంటా.
మాత పొలివర చూపెట్టు, నువ్వు జీడిపక్క మటుకు కూర్చో. ఎర్రనా నువ్వు కూర్చో, నన్ను వదిలిపెట్టు. ఈయన ఏ తరికేనా? చిన్నగా మెల్లిగా, చిన్నగా మెల్లిగా, చిన్నగా పోతా. పోయి ఆడ బూర్తి పెంటలు ఉన్నాయా చెప్పు నాకు.
ఉన్నాయి ఉన్నాయి.
చిన్నగా పోతా కురువలకు, బూర్ది పెంటలతో నా కాలుతోనికి ఇట్లా లేపుతా. ఏది బూర్ది పెంట చిత్తుతా ఇట్లా, మట్టి పెంట బూర్ది పెంట చిత్తుతా, కాలుతో రాకి.
నువ్వు ఇక్కడనే గిట్ట రాకుతున్నావు, అడిగితే రాకుతావు ఇక.
నా పగులు నీకెవరికన్నా చెప్పా చూసుకో. ఇక వింటావా? కాలుతో రాక్తా మాతమ్మ కురువని 3 చుట్టూ తిరుగుతా. ఏది మాత కురువ 3 చుట్టూ తిరిగి కడిలెంకలు కొడతా. కడిలెంకలు కొట్టి కొమ్ముతోని చిల్పుతా మట్టి. ఏది మట్టి మావరం మాతమ్మ కురువని మట్టిని చింపి నా నొష్టికి ఏమున్నది?
అగ్గి చిత్రకాను
అగ్నిఛత్ర కన్ను మాతమ్మ కురువ మీద బగ్గున జరుగుతా. తమ్ముడెవర్రన్నా బగ్గున తెరిచినట్టు అయితే కాలి కూలి కురువ అది కుంకుమయ్యి కూలుతారు. మాత కురువని కాలబెట్టేదాను. కాలి కూలి మాతమ్మ కురువ కనకమయ్యి కూలుతుంది.
మాత కురువ మొత్తం పోతుందా?
మొత్తం గర్వనాశం కాలిపోతుంది,
మొత్తం మాత కురువ కాలుతావా?
కాలిపోతుంది.
మాత ఉంటుందా?
మాతనా? నీ మాత మునిగిపోను, మాత ఉండదు. మాత బోయిలు, ఆవులు, గోవులు, లేగలు ఏమి లేకుండా మొత్తం గర్వనాశనమై కూలి కాలిపోతారు కురువల.
నా మాటల మంద కూడా కాలిపోతా అల్లనే,
నీ మంద కూడా మరణం అయిపోతుంది. నీ ఆవులు వస్తాయి, నీ గోవులు వస్తాయి, నీ బోయిలు కూడా కాలిపోతారు.
నా బోయిలు అల్లనే,
అలాగే కురువల్నే మాత రాదు, మాత వస్తారు కురువల్నే.
అది రాదుగా.
మాత కూడా అల్లే కాలిపోద్ది.
అది వచ్చిన మధ్య మంది వస్తుందా?
ఆగబా జీవిత్తుబా.
మరి అది వచ్చిన మధ్య కానీ మంద అయితే వస్తుంది కదా మరి.
నీ మంద మునిగిపోయి మంద ఎక్కడిరా? నీ మందాలనే మరణమైపోతుంది కురువల్లే. మాతతోనే మంద పోతుంది. పోనీ
ఏ బసవరాజు, ఎంత మాట మాట్లాడుతుంది నీవా?
ఏమైంది?
ఉన్న నాలుక మంది పెట్టమంటే ఉన్న నాలుక దాకా మంది పెట్టవురా. ఉన్న నాలుక మంది పెట్టమంటే ఉన్న నాలుక మంది పెట్టావు. ఒరే బసవనంది, అటువంటి వరంగా నా మని ఉన్న మందని ఒరే సావగోర్తి కదరా. ఒరే దోల బండావాడా. ఆయి బసవనంది, మరి అటువంటి వరంగా బసవన్న మీద అటువంటి వరంగా కోరమిసులు దివిండు, కోపము తెచ్చిండు, గుట్టు వేరే చేసిండు, 16 బండ్లు పిండి వడగరి ఉరికిండు.
వెళ్ళిపో. నాకు ఒక్కడే తెలుసు కాలబెట్టేది పో.
ఆయి దైవమా, ఆయి బసవనంది. ఎర్రన్న కోపం ఆగలేక బొల్లు బొల్లు బసవన్నని అగో శపిస్తూ ఉన్నాడు. ఆయి బసవనంది, నా మని ఉన్న మందని సాప కోరినావు ఓ బసవనంది, నిన్ను శీలపల్ల పాము కరిసి వీసం బొయ్యా, నీ తిరుసు దొంగలు కొట్టావా,
అనగురా అనగురా తమ్ముడా, నన్ను శపించకు వద్దు.
నీ కంటి కాకులు పడవా. ఆయి బసవనంది, నీ పండ్లు పిండి కాదు, నీ కంట కాకులు ఒడవ. ఆయి బసవనంది. అటువంటి వరంగా మరి ఏమున్నది? మరి నా ఆవరణ సాప కోరిన కాబట్టి నీకు సపైన పెడుతున్నా. అటువంటి వరంగా మరి కొమటి కొడుకు నిన్ను బట్టి బండి బాడిగా కట్టి పట్టణానికి అటువంటి బాడిగా పట్టంగా చూస్తున్నా. అటువంటి వరంగా కాపు రైతు నిన్ను బట్టి అటువంటి నాగలి కట్టి నీ ముట్టి మీద పడవంగా చూస్తున్నా.
అది
ఓ బసవనంది నీవు ఆయి బసవనంది. అది కాక వరంగా గానిగా వాడు నిన్ను బట్టి నీ రెండు కళ్ళ కుడుకలు బట్టి నీ అటువంటి కళ్ళు కట్టి మరి గానిగా తిప్పగా చూస్తు నిన్ను. ఆయి బసవనంది.
సూచన పోరా.
మరి అటువంటి వరంగా గోసంగి వాడ నుంచి మరి సెల్లంగి వాడ నుంచి చేరాల మాదుగులు నీ నాలుగాలు కట్టి కొండ మీద పడేసి రపరప నీ గొంతులు యా కొయ్యంగా చూస్తున్నా నేను. నీ గొంతులు కోసి నీ మధుమాంసములు మాదిగల కుండల్లో ఉడకంగా చూస్తూ ఉడికి ఉడికి అడుగులు పడంగా చూస్తున్నా. మాది అటువంటి పరంగా ఆయి బసవనంది. నీ అని ఒక నేను ఒక బసవన బొల్లు బొల్లు సపన పెట్టి అగో సపన పెట్టి అగో అటువంటి వరంగా అలిగిండి ఎర్రయ్యా ఒరి అలక ముఖ వేసేవాలా.
పరడపో.
అలిగిండి వేరన్న అలక ముఖం వేసుకొని కడసిన్న పోయి కాంతలు తప్పి బావ దగ్గరికి అటువంటి అన్న దగ్గరికి కామరి ఎర్రరా అందవచరునగా అన్నా కాటమరాజా వందనము నీకు.
రారోరి తమ్ముడా రౌభద్రకారుడా, రారోరి తమ్ముడా రౌభద్రకారుడా, రాజులకు అప్పైన రౌభద్రకారుడా. అయ్యయ్యో దైవం
ఆనిరాకారా
ఓ బ్రహ్మ దేవుడా వైకుంఠవాసుడా, ఏమౌరా తమ్ముడా తమ్ముడా వెర్రన్నా, వంటి బస్సన్న ఏమి మంది చెప్పేనా? ఆవులొచ్చే రాగాడ మన ఎద్దు చెప్పేనా? గోవులొచ్చే రాగాడ మన ఎద్దు చెప్పేనా? ఎర్రన్నా, ఆవులు వచ్చే రాగడ ఏమి చెప్పిందిరా బసవన్న?
ఆవులు వచ్చారు అక్కడ, బోయిలు వచ్చారు అక్కడ బసవన్న తెలియదట. పట్టి బాధించి మన బావ పల్లి కొని అడగమంటుంది.
బావకెరకనా?
బావకి అంటారు.
నిజమేనా?
నిజమే.
ఏమయ్యా ఓ బావా, బావా పల్లికొండ, నేనత్తా కొడుకు నా మేనా బావా. ఓ బావా పల్లికొండ, ఆవులు వచ్చే రాకడ నీకు తెలుసు అన్నదంట మన శివుడెక్కే శివనంది బసనంది బావా. మేనమామ కొడుకుని నేను, మేనత్త కొడుకువే బావ నీవు. నా ఆవులు వైనాయి అధికారము గుంగేనా, నా గోవులు వైనాయి కోపమ్ము గుంగిందో చెప్పయ్యా ఓ బావా, బాబా పల్లికొండ, దండములే ఓ బాబా, ఓ బాబా పల్లికొండ, గదము పట్టేదాను దండము పెడతానా, కడుపులో ఓ బాబా తనమందు పెట్టేనా, పెద్దవానివి ఉన్నవే ఓ బాబా పల్లికొండ, చేతుల్లో పంచాంగం జనమాల పేరేనా, చిటనేల కమ్మాలు చిక్కులు బాబా. ఓ బావా, చేతుల పంచంగము చూసిన ఆవులు వచ్చారు అక్కడ చెప్పు బావా, నా గోవులు వచ్చే గోపం చెప్పు బావా, చెప్పాలి.
చెప్పాలా మరిది? ఒకటి ఇప్పుడు వరంగా ఆవులు వచ్చారు అక్కడ చెప్పవని నా దగ్గరికి వచ్చినావు.
నువ్వే చెప్పాలి
మరి బసవన్న పోయి బసవన్న చెప్పలేదా?
బావా. వస్తానంది నంది బావా, నీకే తెలుసు అన్నది బావా.
నాకే తెలుసు కానీ ఎవరికి తెలియదని బసవన్న చెప్పిందా?
బసవన్న ఎవరో నీకే తెలుసు అంట.
మరిది ఒక్క మాట నీతో చెప్తా నేను. అయితే మీ తమ్ముడు బసవన్న దగ్గరికి పోయిండు.
పోయిండు,
పోయి బసవన్నని ఆవులు వచ్చారాగడ పోలీసు రాగడ అడిగిండు.
అడిగాడు.
అడిగే వరకల్లా తలకాయ ఇసిరింది అటువంటి బసవనంది. చెవులు ఊపే వరకల్లా ధైర్యం తెచ్చిండు. మీ తమ్ముడు ధైర్యం తెచ్చి ఆడ నన్ను ఏమన్నాడో తెలుసా?
ఏమన్నాడు?
మీ తమ్ముడు మధ్యలో ఏమనుకున్నంటే, బసవన్న చెప్పినాక మా బావ ఉండి ఎందుకు లేక ఎందుకు, మా బావ బసవన్న చెప్పినాక మా బావ పెత్తాలను పెంటపాలు చేస్తా, పిల్లు జుట్టు బట్టి కిందికి దింపి మూడు గుద్దులు గుద్ది మా బావని తీసుకుపోయి పెంటలు ఎత్తెత్తా పెంట ముందర అని అన్నాడు.
అంటే
మీ తమ్ముడిని వచ్చి నా పిల్లి జుట్టు పట్టి కిందికి దించి మూడు గుద్దులు గుద్ది పెంట బొందలు వేసి నా పెత్తాలను పెంటపాలు చేయవాను. అప్పుడు తర్వాత ముచ్చటగా మీ తమ్ముడు.
బావా ఇట్రా, ఆ మాట ఈనాడు అంటున్నావు.
అక్కడ మాట ఇక్కడ నాకు తెలిసింది.
అయితే పంచంలో తెలిసిందా?
తెలిసింది.
ఆ మాటకి ఇక్కడ తెలిసినప్పుడు బావ నాగులు వచ్చే రాగడ సీగడమాన కురువలున్న మాట నీకెందుకు తెలియదు బావో? ఓ బావ పల్లి కొండ అడపడ మగ పిల్లగాడు అయింది, ఆడపిల్ల అయింది. ఏకదంతము ఆకదంతము తగిన వానివి బావ, ఏర్పాటు చేసిన వానివి. ఆవులు వచ్చే రాగడ ఎందుకు ఏర్పడదు నీకు? ఓ బావపల్లి కొండ. ఏ బాబా తెలిసిన వానివి వైద్య బావా కచ్చీరు వేలు. నువ్వు తెలిసిన వాని వైద్య బాబా నాతోని ప్రపంచము చెయ్యి. తెలిసిన వాని వైద్య బాబా నాతోని రాజరికము చెయ్యి. తెలిసిన వాని వైద్య నాతోని నువ్వు తత్తువేలా. ఒలపట పద్మరాగములు ఉన్నాడు, దాపడ పల్లికొండలు, కచ్చేరు మీద కూకొని నేను కాటమరాజు బాబా దొరతనము చేసేది కాటమరాజు.
అయితే
నువ్వు సంగీతము వెళ్తాను, నాతోని నువ్వు ప్రపంచము చేస్తాను. నువ్వు మంచిగా చూడు పంచాంగం తెలవదు
అయితే నువ్వు ఆవలించి రాకడ చెప్తున్నావా? కచ్చిరి మీద రాజరికం ప్రపంచం చేయి, నువ్వు కచ్చిరి మీద కూసో, లేకపోతే ఆవులిచ్చి రాకడ తెలియదు అంతే, నువ్వు కచ్చిరి దిగిపో అంటాను.
కూసోమంటాను అంటాను. ఏం చెప్తాను?
అంతేనా? పొమ్మంటున్నావా?
ఆహా, నీకు తెలవ, నీకు తెలుసు, తెలవదు, నీకు తెలుసు, రా రా, నీకు తెలుసు,
నాకు ఆవులిచ్చి రాకడా నాకు అసలే తెలియదు బావా, తెలియదు మరిది. ఏంది తెలియదు
నీకు అన్నీ తెలుసు,
నాకు. ఆవులు వచ్చి రాకడ పోయిన వచ్చి రాకడ మొత్తం నాకు తెలియదు.
ఇది ఒక్కడే తెలుసు నాకు.
నాకు అన్నీ తెలుసు కానీ ఇది ఒక్కటి తెలియదు.
నువ్వేదో దాచిపెడతాను, నీకు తెలుసు.
ఏ దాచిపెట్టలేదు, నాకు తెలియదు.